ఏమైతే ఆనాడు ఉన్నటువంటి పార్లమెంట్లో మధులిమాయే ఎలా అయితే ప్రజా సమస్యలు ప్రస్తావించేవారో అంత.
కర్నూలు జిల్లా ఆదోనిలో ఏడవ వార్డు కునిమొహల్లలోని సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణానికి ఎమ్మెల్యే పార్థసారధి శనివారం భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమం లోకేశ్వరి, వాయిస్ చైర్మన్ నరసింహులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ఈ కాలనీ నివాస చైర్మన్ గారు, తదితర తర్వాత కాంట్రాక్టర్ గారు, తర్వాత ఈ రోడ్డు నిర్మాణానికి కావాల్సిన ముఖ్యమంత్రి కాంట్రాక్టర్ గారు, వాళ్ళకు బాగా తేజస్సు బలము ఈ రోజు నుంచి బాగా ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి ఈ పనిని పూర్తిగా.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే ప్రోగ్రామ్ భూమి పూజ భూమి పూజ ఎమ్మెల్యే ప్రోగ్రామ్ చేస్తా పదహైదు నిమిషాలు చెప్పనా?
ఓకే, ఈరోజు కునిమల్లాలో ఒక రోడ్డు కొత్తగా నిర్మిస్తున్నాం, దాని ప్రారంభోత్సవానికి వచ్చాం. అలాగే కొన్ని డ్రైన్లు చూసాం. అలాగే కునిమల్లా ప్రాంతంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూడాలని ఈ గల్లీల్లో అంతా తిరుగుతూ ఉన్నాను. వర్షం పడితే మోకాల వరకు, నడుము వరకు నీళ్లు వచ్చేస్తా ఉన్నాను. కట్టేశారు, డ్రైనేజ్ చిన్నదైపోతూ ఉంది, క్లీన్ చేయడం కూడా అవ్వట్లేదు. ఆక్రమణలు స్పష్టంగా కనిపించేసి అందరి ఇళ్లల్లో నీళ్లు పోతా ఉన్నాయి. నీళ్లు ఎత్తుగా, ఇల్లు ఎత్తుగా ఉంటే తప్ప నీళ్ళని మనం ఆపడం సాధ్యం కావట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది. ఏమైనప్పటికీ కూడా రోడ్లు డ్రైన్లు వేయడం తప్పనిసరి కాబట్టి వీలైన అన్ని చోట్ల కూడా రోడ్లు డ్రైన్లు నిర్మిస్తాం. వర్షాలు తగ్గి
అమరవీరుల సంస్మరణ వార